ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. వారం వారం మనం చెప్పుకుంటున్నటువంటి షేర్ మార్కెట్ యొక్క పోకడ ఎలా ఉంది, దానివల్ల ఏ రాశి వారు లాభపడేటువంటి సూచనలు కనబడుతున్నాయి అనేది మనము కొన్ని పరిశోధనలు చేస్తూ ఉన్నాం. ఆ పరిశోధనల భాగంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా మనము ఎటువంటి ప్రభావాలు మన మీద ఉన్నాయి, ఆర్థికమైనటువంటి పరపతి ఎలా ఉంటుంది, రిజర్వ్ బ్యాంక్ వచ్చేటువంటి విషయాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అంటే అన్నింటినీ కూలంకషంగా పరిశీలించడం అంటే ఒక రకంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నంలో, ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం రవి మీనంలో సంచరించడం, అలాగే గురుబుధుల యొక్క కలయిక కూడా మేషంలో ఉండడం, అలాగే అతి ముఖ్యమైనది లగ్నము నుంచి ధనకారకుడు అంటే ఈ వారంలో సూర్యోదయానికి అంటే సోమవారం పొద్దున మనం వేసుకున్నటువంటి లగ్నం అనేది మేము వేసుకుంటాం. ఈ రోజు లగ్నానికి అంటే సోమవారం నుంచి మళ్ళీ వచ్చేటువంటి శుక్రవారం వరకు ఉన్నటువంటి సూర్యోదయ లగ్నము కూడా మీన లగ్నం కావడం, లగ్నాధిపతి గురుడు వీరికి ధనస్థానంలో ఉండడం వల్ల తప్పకుండా కొన్ని రాసుల వారికి ఈ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో బాగా కలిసి వస్తుంది. ఇందుకు మనము నేను చేస్తున్న పరిశోధనలో బ్యాంక్ సంబంధమైనటువంటి అంటే హెచ్డిఎఫ్సి లాంటి వాటిలలో హెచ్డిఎఫ్సి లేదా ఐసిఐసిఐ లేదా ఎల్ఐసి లాంటి బాండ్లలో అంటే ఇన్సూరెన్స్ అనేటువంటి షేర్స్ వృద్ధిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే అత్యంత ముఖ్యమైనది షష్టాధిపతిమైనటువంటి రవి లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఔషధ సంబంధమైనటువంటి షేర్స్ కూడా మీకు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళగలిగే అవకాశం చాలా బలంగా కనబడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు pharma shares, banking shares, insurance shares తప్పకుండా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటి మీద పెట్టుబడి ఖచ్చితంగా పెట్టండి, చాలా లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. అలాగే కిరణ్ శర్మ చెప్పాడని చెప్పేసి పది లక్షలు లక్ష రూపాయలు పెట్టకండి. ఇంతకుముందు పదిహేను వందలు పెట్టి రెండు వేలు పెట్టి లాభం పొందిన వాళ్ళు ఐదు వేలు పెట్టే వరకు ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు వృద్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే సీసము సంబంధించినటువంటివి దినుసులు అంటే భోజన పదార్థ దినుసులు అంటే ఒక ఉదాహరణకి కందిపప్పు లాంటివి, మినపప్పు లాంటి వాటి మీద షేర్స్ లాంటివి ఏమైనా ఉంటే వాటి మీద కూడా మీరు పెట్టుబడి పెట్టవచ్చును, తప్పకుండా లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. బుధవారం రోజున బుధ గురువారం రోజున IT సంబంధించినటువంటి షేర్స్ కొద్దిగా డెవలప్మెంట్ అయ్యే అవకాశం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ షేర్స్ కొంతవరకు లాభాలు పొందుకునే అవకాశాలు చాలా బలంగా కనబడుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మంగళవారము మరియు సోమ మంగళవారాలు మరియు గురువారం రోజున ఈ ఆటోమొబైల్ సంబంధించినటువంటి షేర్స్ మీకు మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. సెన్సెక్స్ ఈ వారంలో మంచి అభివృద్ధులు పొందుకునేటువంటి సూచన కనబడుతోంది. గురుగ్రహ ప్రభావం చేత కూడా మీకు అనుకూలంగా ఉంది. ఎన్నికల యొక్క హడావుడి వాటిదే. మరి సెన్సెక్స్, మన యొక్క షేర్స్, మన యొక్క బులియన్ మార్కెట్ అంతా కూడా ఇదంతా ఒక రకమైనటువంటి ఎత్తు కాబట్టి మీకు అనుకూలంగా ఉంటుంది. బంగారం సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా ఉంది. బంగారం కొనుగోలు చేయవచ్చు. బంగారం కూడా మీకేమీ నష్టాన్ని కలిగించే అవకాశం లేదు. రేటు కొద్దిగా అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా కొనవచ్చు. ముడి చమురు యొక్క ధరలు కొద్దిగా బ్యారెల్ ధర తగ్గే ముఖం కనబడుతుంది కనుక కాస్త పెట్రోల్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మనకి ఆర్థికపరమైన అభివృద్ధి ఉంటుంది. అంతర్జాతీయ స్థాయిలో మన యొక్క రూపాయి విలువ పెరగడానికి, అది ఒక పైసను అర పైసను పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు షేర్ మార్కెట్ ఈ సా ఈ వారం దూకుడు కొనసాగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అందులో సందేహం లేదు. ఇటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఇప్పుడు ముఖ్యంగా ఏ రాశి వారికి కలిసి వచ్చే అవకాశాలను తెలుసుకుందాం. మేషము, మీనం రెండు రాశుల వారికి లాభం, వృషభము, మిథునము నష్టము, కర్కాటకము లాభము, సింహము నష్టాన్ని పొందుకునే అవకాశం, కన్య లాభము, తుల లాభము, వృశ్చికం లాభాన్ని పొందుకునే అవకాశం, ధనుస్సు, మకర, కుంభాలు నష్టాన్ని పొందిన అవకాశం. అయితే ఇక్కడ మకర రాశి వారికి బుధవారం రోజున IT షేర్ల మీద కనుక మీరు పెట్టుబడి పెట్టినట్టయితే తప్పకుండా మీకు మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నాన్ని చేయండి, లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అయితే నేను చెప్పేవన్నీ కూడా ఒక పరిశోధన. నోటికొచ్చిందల్లా వాగేశాడు, అందుకే నష్టము లాభము అని చెప్తున్నాడు. మేష మీనాలకి లాభం అంటాడు, వృషభం మీద మిథునాలకి నష్టం అన్నాడు, నోటికి వస్తుంది వాడాడు. లేదండి, వృషభానికి వ్యయంలో మీకు తప్పకుండా రవి బుధుల యొక్క సారీ గురు బుధుల యొక్క కలయిక వృషభ రాశి వారికి అనుకూలంగా లేదు. అలాగే లగ్నము కూడా మంచి అనుకూలంగా లేదు. అలాగే కర్కాటక రాశి వారికి ఈ యొక్క అష్టమ స్థాన ప్రభావం అనుకూలంగా లేదు కాబట్టి నష్టం పొందుకునే అవకాశం ఉందని చెప్తున్నాను. ఇది గ్రహగమనము, దృష్టులు, యుతి ఇవన్నీ మా పరిశోధనలో ఒక భాగం. మీకు కావలసిన రిజల్ట్ ఇది. ఆ పరిశోధన చేస్తున్నాను. మీకు లాభం అనిపించింది, లాభం వచ్చింది, వెంటనే మీరు మెసేజ్ చేయండి, ఎస్ I got profit. అది వందో యాభయో. లాస్ వచ్చింది, నాకు లేదండి నాకు లాస్ వచ్చింది అని చెప్పే ప్రయత్నం చేయండి. అలా చేస్తే మన పరిశోధన ఇంకా ఇంకా పది మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ మనం చేసే పరిశోధనలో మీరు భాగస్వాములుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఈ యొక్క రాసుల వారు ఇటువంటి ఆర్థికాభివృద్ధి పొందాలని, పన్నెండు రాసుల వారు కూడా అత్యంతమైనటువంటి ధనయోగాన్ని పొందాలని, మన దేశం ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రాసుల వారు ఇటువంటి షేర్ల మీద ఎక్కువగా పెట్టుబడి పెట్టండి. కొన్ని రాసుల వారు షేర్ మార్కెట్ దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది కొన్ని రాసుల వారు, ముఖ్యంగా తులారాశి వారు, కుంభరాశి వారు గుప్త నిధుల వేటలో ఉన్నారు. జాగ్రత్త, మీకు దెబ్బ పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండి. సరే, షేర్ మార్కెట్ గురించి కాబట్టి ఈ వారంలో ఈ ఐదు రోజులు మీకు సోమవారం నుంచి శుక్రవారం వరకు ఈ ఈ షేర్లలో ఈ ఈ రాశుల వారికి లాభము, కొన్ని రాశుల వారికి నష్టంగా ఉంది కనుక జాగ్రత్తగా ఉండి పెద్దవారి యొక్క సూచనలు, సలహాలు, మీ స్వీయ అనుభవాన్ని కూడా తీసుకొని ఉన్నతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం పొందుకోవడాన్ని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.